అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను కేఎస్ వరప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో తుల్జాపూరు భవానీ అమ్మవారి గురించి మనం కొన్ని ముఖ్యమైన విషయాలనేది తెలుసుకుందామండి. అమ్మవారు ఇక్కడ మేము ఇటీవల దర్శనం చేసుకున్నాము. అమ్మవారి ఆలయంలో అను కెమెరా అనుమతులు లేవు కాబట్టి అమ్మవారి ఆలయానికి వెళ్ళే మార్గము కొన్ని మీకు వివరాలు చూపిద్దామండి ఈ వీడియోలో. తులజాపూర్ అమ్మవా అమ్మవారు భవానీ అమ్మ మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ అంటే ధారాశివ్ జిల్లాలో ఉన్న తులజా తులజాపూర్ పట్టణంలో వెలిసిన మహాశక్తి అమ్మవారు. శక్తి స్వరూపిణి, దుర్గాదేవి అవతారం మహిషాసుర మర్దినిగా ఆమె ప్రసిద్ధికెక్కారు. కొలిచిన వారికి కొంగు బంగారంగా ఆమె అక్కడ విరా విరాజిల్లుతున్నారు. ఎంతోమంది భక్తులు, మేము వెళ్ళినప్పుడు కూడా ఎంతోమంది భక్తులు ఇసుకేస్తే రాలని విధంగా వారు చాలామంది దర్శనానికి వచ్చారు. అలాగే తులజాపూర్ బాలాగా బాలాఘాట్ పర్వత శ్రేణిలో ఉంది. ఈ ఈ శక్తిపీఠాలలో ఒకటిగా ఈ పీఠాన్ని భావిస్తారు. ఇక్కడ ఆలయం హేడ్బ హేమడ్బంది హేమాడ్బందీ శైలిలో నిర్మించబడింది. అంటే మేము చూసిన ప్రకారం ఆలయ గోపురం అనేది ఒక కోట రూపంలో ఉందండి. లోపల అమ్మవారి గుడి గోపురం మామూలుగానే ఉంది గుడి. ఈ ఎదర మీరు చూస్తున్నది ఒక రాజకోటలాగా, రాజకోట ప్రాకారం ఎంట్రన్స్లో ఎలా ఉంటుందో అలా అమ్మవారికి ఎంట్రన్స్లో ఉందండి. ఇది హేమాడ్ బండి శైలి అని ఇక్కడ తెలియజేశారు. అమ్మవారి అవతారం గురించి పురాణాల ప్రకారం ఒకప్పుడు మహిషాసురుల వారు అనే రాక్షసుడు మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఋషులను తీవ్రంగా బాధిస్తుండేవాడు. అతడు ఎవరిని జయించలేని స్థితి అనేది వచ్చింది. అప్పుడు దేవత ప్రార్థన స్పందించి పార్వతీదేవి అమ్మవారు భవానీదేవిగా అవతరించి మహిషాసురుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించింది. అందుకే ఆమెకు మహిషాసుర మర్దిని, సంహారిణి అనే నామాలు వచ్చాయి. భవానీ అమ్మవారు శివాజీ మహారాజు. తులజాపూర్ భవానీ అమ్మవారి చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం ఛత్రపతి శివాజీ మహారాజు వారికి భవానీ అమ్మ పరమ భవానీ అమ్మవారికి పరమభక్తుడు. శివాజీ మహారాజుకు ఆమె స్వయంగా దర్శనమిచ్చి భవానీ అమ్మ భవానీ తల్వార్ అంటే ఒక ఖడ్గం ఆమె అతనికి ఆయనకు ప్రసాదించింది. ఈ ఖడ్గంతోనే శివాజీ మహారాజు ధర్మం స్వరాజ్యం కోసం పోరాడారని విశ్వాసం. మరాఠా సామ్రాజ్య కులదేవతగా వారంతా పూజిస్తారు అమ్మ అమ్మను. అమ్మవారు ఒక గ్రానైట్ రాతితో తయారై తయారు చేయబడినదిగా తయారు చే తయారు చేయబడింది. ఒక ఖడ్గం, ఒక చేతిలో ఖడ్గము, మరో చేతిలో రాక్షసుడి తల ఉంటుంది అమ్మవారి విగ్రహంలో. ముఖంలో ముఖంలో కరుణతో కూడిన ఉగ్రత్వం కనిపిస్తుంది. అమ్మను నిల్చున్న రూపంలో దర్శనం చేయవచ్చు. ఇది అరుదైన ప్రత్యేకత.
అమ్మ నిల్చున్న రూపంలో దర్శనం చేసుకోవచ్చు. ఇది అరుదైన ప్రత్యేకత. మేము వెళ్ళిన సమయంలో అమ్మవారు పవళింపు సేవలో దర్శనమిచ్చారండి. కొన్ని రోజుల పాటు అలా ఉంటారు అని వారు తెలియజేస్తారు. మేము పవళింపు సేవలో ఉండగానే అమ్మవారిని మేము దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆలయం సుమా సుమారు పద్దెనిమిదో శతాబ్దం నాటికి చరిత్ర నాటిదని అభిప్రాయము. నేను చదివిన వివరాల ప్రకారం పదకొండవ శతాబ్దం అరవై తొమ్మిదవ సంవత్సరంలో నిర్మితమైనట్లుగా ఆధారాలు ఉన్నాయని కొన్ని నేను చదివానండి. అలాగే యాదవుల రాజుల కాలంలో విస్తృతంగా అభివృద్ధి చేయబడింది. తర్వాత బ్రహ్మని నిజాం పాలనలోనూ ఆలయ మహిమ అనేది కొనసాగింది. ఉత్సవాలు నవరాత్రి సమయంలో తులజాపూర్ మహా ఉత్సవాలు జరుగుతాయి. లక్షలాది మంది దేశాల లక్షలాది మంది అన్ని చోట్ల నుంచి తిరిగి వస్తారు. దేశమంతటా నుండి అక్కడికి వస్తారు. అమ్మకు అభిషేకాలు, హోమాలు, చండీపాఠం ప్రత్యేకంగా ఆకర్షణ. భక్తుల విశ్వాసము, నమ్మకం. అమ్మ అమ్మను భక్తితో ప్రార్థించి ప్రార్థిస్తే శత్రుభయం తొలగిపోతుంది, ధైర్యం కలి ధైర్యం సంపూర్ణంగా లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. అదే నిజ నిజంగా మేము వెళ్ళినప్పుడు కనబడిందండి. అలాగే అమ్మవారి నామాలు తులజా భవానీదేవి, మహిషాసురమర్దిని, జగదంబ, దుర్గామాత, శక్తి స్వరూపిణి. ఇలా అమ్మవారిని ఎవరికి మనసులో తెలిసిన రూపంగా నామంతో కొలుస్తుంటారు. ఇలా ఈ తులజాపూర్ అమ్మవారి భవానీ క్షేత్రం అనేది మేము వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ చుట్టూ ప్రాంగణం చుట్టూ చుట్టూ ఉన్న ఉప ఆలయాలు, ఇక్కడ ఉన్న వేప చెట్లు, భక్తుల కోలాహలం అనేది మీకు కనిపిస్తుంది కదా. ఇది మహాదేవ అమ్మవారికి అయ్యవారి రూపంగా ఇక్కడ విభూది అనేది ఇస్తుంటారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటారు. దర్శనం అయిన తర్వాత ఇటు బయటకు వచ్చేసిన తర్వాత అలాగే ఇక్కడ చూస్తున్నది ఏదైనా కార్యక్రమాలకి భక్తులు పాల్గొనడానికి మెట్లులాగా ఇక్కడ ఒక నిర్మితం అనేది చేశారు. ఇది మామూలుగా బయటికి మార్గం అనేది ఉందండి. మొత్తానికి ఇక్కడ క్లోజ్ చేయడం జరిగింది. ఇది బయటికి వెళ్ళే మార్గం అండి. ఈ మార్గంలో భక్తులందరూ బయటకు వెళ్తున్నారు, చూస్తున్నారు కదా మీరు. భక్తులు తన్మయంలో ఎంతో ఎంతో గొప్ప ప్రశాంతమైన ప్రదేశం అండి. ఇది ఒక నదీ తీరంలో ఒక కొండకు దిగువ భాగంలో నిర్మించిన విధంగా ఉంది. మేము ఒక సుమారు ఒక ఒక రెండు వందలు సుమారు నూట యాభై రెండు వందల మెట్లు దిగి అమ్మవారిని దర్శించుకొని మరలా మేము పైకి రావడం జరిగింది. మీరు చూస్తున్నది అమ్మవారి ఆలయ గోపురం అండి. ఇక్కడ అమ్మవారి చీరలు అనేది మనకు లోకల్గా ఎక్కడైనా షాపులు ఎలా ఉంటాయో అలా అమ్మవారి ఇలా కౌంటర్ అనేది పెట్టి చీరలు అవన్నీ అమ్ముతున్నారండి. అలాగే ప్రసాదాలు ఇక్కడ మీరు చూసేది అమ్మవారి పటాలు దేవస్థానంలో అమ్ముతారు. ప్రసాదం అవన్నీ మనం తీసుకోవచ్చు లోపలలోని ప్రాంగణం లోపలే. ప్రాంగణానికి ముందు కోట కింద భాగంలో అమ్మవారికి ఈ తాబేలు రూపంలో ఎదర రాతితో చెక్కబడి ఉంటుంది. ప్రతివారు నమస్కారం చేసుకుని లోపలికి వెళ్తారు. మేము దర్శన అనంతరం బయటకు వచ్చిన తర్వాత కొంతమంది సేవకులు ఈ వ్యాన్ మీద లిఖించబడిన వారు అంటే పేరు గమనించలేదండి. వీరు కొంతమంది భోజనానికి, కొంతమంది కాదండి, కొన్ని వే వేల సుమారు వెయ్యి మంది పైన పెట్టుంటారు. పెద్ద పెద్ద గంగాళాలతో వీరు ప్రతి ఒక్కరికి భోజనాలు పెడుతూ ప్రతి భక్తులని ఎంతో అలసిపోయి ఉన్న భక్తులకి ఉపశమనంగా వీరు భోజనం అందిస్తున్నారు. ఈ పెద్ద అమ్మ చూడండి మాత, మనం కొంత వయసు ఉన్న తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే కాళ్ళు నొప్పులని మనం వెళ్ళలేము. కానీ ఈమె చూడండి ఎంతో ఓపికగా వెళ్ళారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you. మరొకసారి thank you తెలుపుకుంటూ.